జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 46వ శ్లోకము. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, తటాకములో నీరుంటుంది. అయితే ఆ నీరు ఎవరెవరికి ఏ రకమైన అవసరం ఉంటుందో ఆ అవసరాలని తీరుస్తుంది. ఎట్లా? దాహం వేసినటువంటి వాడు తన దాహము తీర్చుకునేటంతటి నీటిని ఆ తటాకములో నుంచి గ్రహిస్తాడు, దాహం తీర్చుకుంటాడు. మిగతా నీటిని గురించి పెద్దగా తనేం పట్టించుకోడు. అట్లాగే స్నానం చేయాలి అనుకున్నవాడు స్నానానికి కావలసినంతటి నీరే తీసుకుంటాడు ఆ తటాకంలో నుంచి, మిగతా నీటిని పట్టించుకోడు. ఇంత నీరుంది కదా, అంత నీటిని వాడేయాలని ఎవరు అనుకోరు కదా. ఎవరెవరి అవసరాలను బట్టి వారి వారి అవసరాలను తీర్చుకునేటంతటి జలాన్ని మాత్రమే ఆ సరస్సులో నుంచి, ఆ తటాకములో నుంచి ఎట్లా స్వీకరిస్తారో అలాగే అర్జున, వేదము కూడా అందరికీ కావలసినటువంటివి చెప్పింది. అంత మాత్రం చేత అన్నీ నువ్వు గ్రహించాల్సిన పనేం లేదు కదా. నీకు ఏది అవసరమో దానిని మాత్రమే గ్రహించాలి. అయితే నీకిప్పుడు ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవాలి అని అనిపిస్తుంది. నీకు వేదం మీద విశ్వాసము ఉంది. అయితే నువ్వు ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవడానికి కావలసినటువంటి అనుగుణమైనటువంటి వైదికమైనటువంటి కర్మలను మాత్రమే వేదములో నుంచి స్వీకరించి మిగతా వేద భాగము మీద ఉదాసీనంగా ఉంటావు. నిర్లక్ష్యము కానీ అగౌరవము కానీ చూపించవు. అది నీకు అవసరం లేదు కనుక దాని మీద ఉదాసీనంగా ఉంటావు. ఆ రకంగా నీకు ఏది అవసరమో దానిని మాత్రమే వేదభాగములో నుంచి స్వీకరించి సాత్విక గుణాన్ని పెంచుకో, ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకునేటటువంటి ప్రయత్నము చేస్తూనే ఉండు అంటూ భగవానుడు మనందరినీ ఆత్మజ్ఞానాన్ని పెంచుకోమని, ఆత్మజ్ఞానాన్ని పెంచుకోవటానికి ఉపయోగపడే వైదిక కర్మలను వేదములో నుంచి స్వీకరించమని మనందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. వేదములో అన్ని రకాలైనటువంటి కర్మలను గురించి తెలియచేసినా మరి వేదమే చెప్పింది కదా, అదెందుకు చేయకూడదు అనేటటువంటి భావన మనస్సులోనికి రానివ్వకుండా సాత్విక గుణాన్ని పెంచుకుంటూ తద్వారా ఆత్మజ్ఞానము మీద ఆసక్తిని పెంచుకుంటూ ఉండటానికి కావలసినటువంటి కర్మలను, వైదిక కర్మలను మాత్రమే మనము స్వీకరిస్తూ వాటిని మాత్రమే ఆచరిస్తూ ఉండాలని, మిగతా వేద భాగము మీద ఉదాసీనంగా ఉండాలి అని భగవానుడు చెప్పిన ఉపదేశాన్ని మనము ఆచరించే ప్రయత్నం చేద్దాం.
యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంగిరసగోత్రీకులైనటువంటి మహర్షులు నాభాగుడికి ధనాన్నిచ్చి స్వర్గానికి వెళ్ళిపోయారు. అయితే ఆ నాభాగుడు ఆ ధనాన్ని స్వీకరించబోతూ ఉండగా పురుష కృష్ణదర్శన ఉత్తరతః అభ్యేత్య, ఉత్తర దిక్కు నుండి ఒక పురుషుడు వచ్చి నాభాగునితోని, ఓ నాభాగా, ఈ యజ్ఞశాలలోని ధనమంతా నాది అని అన్నాడు. నాభాగుడేమో ఈ ధనము నాది, నాకు మహర్షులు ఇచ్చారు అని అన్నాడు. అప్పుడు వారిద్దరూ వారి నాభాగుడి యొక్క తండ్రి అయినటువంటి నభగుడి దగ్గరకు వచ్చి తమ వివాదాన్ని తెలియచేశారు. అప్పుడు నభగుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. యజ్ఞభూమిలో మిగిలినదంతయు భాగం రుద్రాయ స దేవః సర్వం అర్హతి. యజ్ఞభూమిలో మిగిలిన ధనమంతా కూడా రుద్రుని భాగము అని పూర్వమే నిర్ణయింపబడింది. అందువలన ఓ నాభాగా, ఈ ధనమంతా ఆ పురుషునిదే, ఆ రుద్రునిదే అని అన్నారు. అది విని నాభాగుడు ఆ పురుషునికి, అంటే ఆ పరమశివుడికి, ఆ రుద్రుడికి నమస్కరించి, ఓ దేవా, నాకు జీవిక వేరే లేదు కనుక ఈ ధనాన్ని స్వీకరించడానికి నేను సిద్ధపడ్డాను. అయితే ఈ సర్వస్వము నీదే అని మా తండ్రి గారు చెప్పారు కనుక ఇక నన్ను క్షమించి అనుగ్రహించు అని నాభాగుడు పరమశివుడిని ప్రార్థన చేయగానే ఆ పరమశివుడు, ఓ నాభాగా, నీ తండ్రి గారు ధర్మాన్నే చెప్పారు, నువ్వు కూడా సత్యమునే పలుకుచున్నావు.
అందుకని నేను నీ పట్ల ప్రసన్నుడనయ్యాను. కనుక దదామి తే మంత్రదృశో జ్ఞానం బ్రహ్మ సనాతనం, నీకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాను. ఈ యజ్ఞభూమిలో మిగిలినదంతయు నువ్వే తీసుకో అని పరమశివుడు నాభాగుడిని అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. ఈ వృత్తాంతాన్ని ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ వృత్తాంతాన్ని నిత్యము స్మరిస్తే శాస్త్రజ్ఞానము మంత్రజ్ఞానము కలుగుతుంది, పరమగతి కూడా లభిస్తుంది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు మంగళాశాసనం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 46వ శ్లోకము. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.